హలో అండి, అందరికీ నమస్తే. మేఘ సందేశం సీరియల్ రేపటి ప్రోమో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి.
గగను భూమి ఇంకా ఇద్దరు కూడా రెస్టారెంట్లో ఎదురెదురుగా కూర్చొని కళ్ళలోకి కళ్ళు పెట్టుకొని చూసుకుంటూ ఉంటారు. ఇక గగన్ అయితే భూమి ప్రేమలో మునిగిపోయి భూమిని తదేకంగా కళ్ళ ఆర్పకుండా అలాగే చూస్తూ ఉండిపోతాడు. ఇక అప్పుడే భూమి కూడా చాలా ప్రేమగా తలతిక్క గారు అని చెప్పేసి అంటూ ఉంటే, చెప్పండి తైతక్క గారు అని చెప్పేసి గగన్ అంటూ ఉంటాడు. ఏంటండి మీరు, మనం రెస్టారెంట్లో ఉన్నాం అన్న విషయం మీరు మర్చిపోయినట్టున్నారు అని చెప్పేసి భూమి అంటుంది. ఆ తెలుసు భూమి అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే, మరేమో మీరు నన్ను ఇలా కొరుకు తినేలా చూస్తూ ఉంటే నేనేమైపోవాలి అని చెప్పేసి ఇక భూమి సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక దాంతో గగను తేరుకొని భూమి వైపు చూడడం ఆపేసి కొంచెం అటు ఇటుగా దిక్కులు చూసుకుంటూ తర్వాతేమో ఇక గగన్ భూమి ఇద్దరు కూడా మళ్ళీ కళ్ళలో కళ్ళు పెట్టుకొని చూసుకుంటూ గగన్ మెల్లిగా భూమి చేతిని పట్టుకుందాం అని చెప్పేసి ఇక చైర్ని దగ్గరికి జరుపుతూ ఉంటే ఇక భూమినే ముందుగా గగన్ చేయిని పట్టేసుకొని అలా భూమి గగన్ని చూస్తూ ఉంటే ఇక గగన్ అయితే చాలా షాకింగ్గా ఇంకా ప్రేమగా భూమి వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఇంత ప్రేమని మీరు నా పైన పెట్టుకొని మీరు నన్ను దూరం చేసుకోవాలి అని అనుకున్నారేంటి, ఎలా అనుకున్నారు అని చెప్పేసి ఇక భూమి గగన్ని అడుగుతూ ఉంటుంది. ఏంటండి మీరు నన్ను దూరం పెడితే నేను ఏడుస్తాను అని మీకు తెలియదా, మీరు నన్ను ఎందుకు ఏడిపించాలనుకున్నారు అని చెప్పేసి భూమి గగన్ని అడుగుతూ ఉంటే, నీకోసమే భూమి అని చెప్పేసి గగన్ అంటాడు. నన్ను ఏడిపించడం నా కోసం ఎలా అవుతుంది అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే, చూడు భూమి, కొన్ని రోజులకి మరుపు అనేది వస్తుంది అనే నమ్మకం భూమి. ఇప్పుడు నిన్ను ఒక ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్పు భూమి. నేను కావాలా లేదా మీ నాన్న కావాలా అంటే నువ్వు మా ఇద్దరిలో ఎవరిని కోరుకుంటావు అని చెప్పేసి గగను భూమిని అడగగానే ఇక భూమి అయితే ఏం సమాధానం చెప్పాలో తెలియక అలా అయోమయంగా దిక్కులు చూస్తూ ఉంటుంది. మరి భూమి గగన్కి ఎలాంటి సమాధానం చెప్తుంది అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.